ఇవాళ అక్షయ తృతీయ అంటే చార్ధామ్ యాత్రకు సంబంధించిన ఆలయాలు, ముఖ్యంగా యమునోత్రి, గంగోత్రి. సో వీళ్ళు ఇవాళ ఓపెన్ చేసేస్తారు. అంటే ఇది ఎలా చూడాలి అంటే 4 ఆలయాలు 4 రోజులు అనుకున్నారు అనుకోండి, మీకు యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్. అంటే 13వ తారీఖు బద్రీనాథ్ అని చెప్పి మీరు ఊహించుకోండి. చాలామంది ఫ్రెండ్స్ మెసేజ్లు పెడుతున్నారు, సో రెడీ అయిపోయారనమాట. సో ఇప్పుడు మీరు బద్రీనాథ్ వెళ్ళారు అనుకోండి, బద్రీనాథ్ నుంచి ఒక్క 3 కిలోమీటర్లు మీకు మనా విలేజ్ అని చెప్పి ఒక అద్భుతమైన గ్రామం వస్తుంది. ఇక్కడ వేదవ్యాసుల వారికి సంబంధించిన ఒక గుహ. అంటే ఇది ఎంత విచిత్రంగా ఉంటుంది అంటే బద్రీనాథ్ వద్ద గౌడపాద శిల అని చెప్పి ఒక ప్రాంతము. అంటే గౌడపాదుడు అంటే ఆదిశంకరాచార్యుడి గురువు గారు. అలాగే ఇక్కడ వేదవ్యాసుడి గుహ కనిపిస్తుంది. నాకు ఎప్పుడు అనిపించే విషయము, నిజంగానే వేదవ్యాసుడు ఈ గుహలో కూర్చొని మహాభారతాన్ని ఆయన రాశారా? ఎందుకు ఇలాంటి డౌట్ వస్తుందంటే, బద్రీనాథ్ 3 కిలోమీటర్లు మనా వ్యాలీ. ఈ మనా వ్యాలీ నుంచి ఒక్క 5 కిలోమీటర్లు మీరు నడిచారు అంటే వసుధారా ఫాల్స్కి వెళతారు. అంటే అష్టవసువులు తపస్సు చేసుకున్న ప్రాంతం, అంటే అష్టవసువుల క్షేత్రం. మీరు ఇక్కడ ఒక్కసారి కూర్చొని ఎదురువైపు చూశారు అనుకోండి, మీకు అక్కడ పెద్ద పెద్ద మంచు కొండలు, వీటిని స్వర్గారోహిణి అని చెప్పి చెప్తారు. అంటే మీరు మనా విలేజ్ నుంచి అటువైపు వెళ్ళాలి. అంటే మీరు ఈ మహాభారతాన్ని గమనించారు అనుకోండి, ఈ డిస్క్రిప్షన్ని చూశారు అనుకోండి, మీకు సరిగ్గా వేదవ్యాసుల వారు ఈ ప్రాంతంలో తిరగాడుతూ ఆ అనుభవంతో అలాంటి వర్ణనలు ఆయన చేశారా? నాకైతే 100% ఈ డౌట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనా విలేజ్ నుంచి మీరు స్వర్గారోహిణికి వెళ్ళాలి అని అనుకున్నారు. స్వర్గారోహిణికి వెళ్ళాలంటే ఏంటి, 30 కిలోమీటర్లు, అంటే లిటరల్గా స్వర్గానికి వెళుతున్నట్టు. మేరు సుమేరు పర్వతాలు, ఎవరైతే మేరు పర్వతము ఎక్కగలిగారో వాళ్ళు స్వర్గానికి వెళతారు అని చెప్పి మన పురాణాలు మహాభారతంలో దీనికి సంబంధించి వేదవ్యాసుల వారు ఒక వర్ణన కూడా రాశారు. మేరు పర్వతము ఎక్కగలిగితే నువ్వు స్వర్గానికి వెళతావు. మరి అక్కడేమో స్వర్గారోహిణి పర్వతాలు, అంటే ముందు మీకు లక్ష్మీవనము అని చెప్పి ఒక ప్రాంతం వస్తుంది, తరువాత చక్రతీర్థము అంటారు, తరువాత సతోపంతు, తరువాత స్వర్గారోహిణి. సో ఇప్పుడు పాండవులు అంటే వేదవ్యాసులు వారు రాస్తున్నారు చూసారా, పాండవుల అంతిమ గడియలు. అంతిమ గడియలు అన్నప్పుడు ఏంటి, వాళ్ళకి బాగా వయసు అయిపోయింది, ఇప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండే వజ్ర వైడూర్యాలు, బంగారు నగలు, పట్టు వస్త్రాలు, ఆయుధాలు సర్వము వాళ్ళ ప్రజలకు అప్పజెప్పేసి స్వర్గానికి వెళ్ళాలి అనే ప్రయత్నము వీళ్ళు మొదలుపెట్టారు. సో ఎన్నో ప్రాంతాలు తిరిగారు. ఫైనల్గా వీళ్ళు హిమాలయాల దగ్గరికి వచ్చారు. సో హిమాలయాల దగ్గరికి వచ్చినప్పుడు మేరు పర్వతము మీరు ఎక్కాలి. మేరు పర్వతం ఎక్కితే మీరు స్వర్గానికి వెళతారు. ఇప్పుడు వీళ్ళ వెనుక ఒక కుక్క, అంటే మీరు లక్ష్మీవనము దగ్గరికి వెళ్తున్నారనుకోండి, ఒక నల్లని కుక్క మీతో పాటే వస్తుందని ఎంతోమంది ఫ్రెండ్స్ నాకు మెసేజ్లు పెట్టారు. అంటే లిటరల్గా నల్ల కుక్కని మేము చూసామని. ఇక్కడ ఇది ఎంత గొప్ప విషయమో చూడండి. వీళ్ళు స్వర్గానికి వెళ్ళాలి అని చెప్పి బయలుదేరారు, వెనుక ఒక కుక్క వీళ్ళతో పాటే వస్తుంది. సో ఇది ఎంత కష్టతరమైన ప్రయాణం అంటే వీళ్ళకి వయసు అయిపోయింది, పాండవులకి ద్రౌపదికి కూడా వయసు అయిపోయింది, సరిగ్గా నడవలేరు. ఈ టైంలో మీరు చూసారనుకోండి, ఈ మనా విలేజ్ను దాటాలి అంటే ఒక పెద్ద లోయ ఉందండి. ఈ లోయను దాటాలి, దాటిన తరువాతే మీరు లక్ష్మీవనంలోకి వెళ్ళగలరు. అప్పుడు భీముడు ఏం చేస్తాడు అంటే ఒక పెద్ద బండరాయిని తీసుకొచ్చి లోయలో పడేస్తాడు. దీన్నే వీళ్ళు భీమ్ ఫుల్ని అంటారు. అంటే పాండవులు మీకు ఈ లోయను దాటడానికి ఒక బ్రిడ్జి ఏర్పాటు అనేది భీముడు చేశాడు. సో ఇప్పుడు ఈ బ్రిడ్జిని దాటి లిటరల్గా బ్రిడ్జ్ అక్కడ ఉంటుందండి. అందుకే అంటున్నాను, వేదవ్యాసుల వారు వీటినంతా చూసి ఈ ప్రాంతాల్లో తిరుగుతూ ఒక అద్భుతమైన ఆలోచనతో, ఒక అద్భుతమైన క్రియేటివ్ పవర్తో ఆయన మహాభారతం రాశారా అని. సో ఇప్పుడు ఈ బ్రిడ్జిని దాటుతారు, నేరుగా అటువైపు ఉన్న లక్ష్మీవనం మధ్యలో మీకు సరస్వతీ నది వస్తుందండి. వస్తుంది, సడన్గా అది అక్కడ మాయమైపోతుంది, అంటే కట్ ఆఫ్ అయిపోతుంది. దాని యొక్క ఫ్లో ఎటో ఎవరికీ తెలియదు. సో ఇప్పుడు మీరేం చేస్తారు, ఈ కుక్కతో సహా లక్ష్మీవనము, చక్రతీర్థము, సతోపంత్ దాకా కూడా వచ్చేసారు. ఎవరు? పాండవులు. సో ఇప్పుడు సడన్గా ఏమైంది, ద్రౌపది అక్కడ పడిపోతుంది. అంటే మీరు సతోపంత్ అలాగే స్వర్గారోహిణి వెళ్ళాలి అని అనుకుంటే ఈ 30 కిలోమీటర్లు ప్రయాణిస్తున్నారు చూసారా, మీరు మీ సైకిక్ బ్యారియర్స్ను పక్కన పెట్టేయాలి. సంబాలా గురించి మాట్లాడడం, ఎటువంటి గర్వము, నేను చాలా గొప్పవాడిని అనే అహంభావము, అహంకారము ఇదంతా ఉండకూడదు. ఎందుకు? మీరు స్వర్గానికి వెళుతున్నారు. సో అలాంటిది ద్రౌపది అక్కడ కుప్ప కూలిపోతుంది. కానీ పాండవులు ఆగరండి, ఆగకుండా వెళుతూనే ఉంటారు. ఎందుకు? వాళ్ళకి కూడా తెలుసు నెక్స్ట్ వికెట్ మనమే. కాబట్టి ద్రౌపది అలా పడిపోతుంది, ఈవిడ నేరుగా నరకానికి వెళ్ళిపోతుంది. అంటే మీకు యమకింకర్లు వస్తారు, ఈవిడని తీసుకొని నరకానికి తీసుకువెళ్ళిపోతారు. తరువాత మీరు చూశారనుకోండి, భీముడు ధర్మరాజు గారిని అడుగుతాడు, అదేంటి పాంచాలి ఇలా పడిపోయింది కదా, ఈమెకి స్వర్గప్రాప్తి లేదా అంటే, మనము ఐదుగురము భర్తలము, కానీ పాంచాలి ఎప్పుడూ కూడా అర్జునుడినే ఎక్కువగా ఇష్టపడింది. ఐదుగురు ఉన్నప్పుడు అందరినీ సమానంగా చూడగలగాలి ఎప్పుడైనా కూడా. ఇవాళ మీరు స్వర్గారోహిణి వెళ్తున్నారండి, మీతో పాటు చాలామంది పోర్టర్లు వస్తారు, కూలీలు వస్తారు, మీకు హెల్ప్ చేయడానికి వాళ్ళు వస్తారు, వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. కానీ ఇంత కష్టతరమైన యాత్ర చేయాలంటే వీళ్ళ హెల్ప్ ఉంది చూసారా, మాటల్లో చెప్పలేం. అలాంటిది వీళ్ళని మీరు తక్కువగా చూడకూడదు, సమానంగా చూడాలి, సమానమైన ఆహారము అనేదే పంచుకోవాలి. ఈ తత్వము ద్రౌపదికి లేకపోవడమే ఆమె చేసిన పాపము, అందుకే ఆమె నరకానికి వెళ్ళింది అని చెప్పి ధర్మరాజు చెప్తాడు. ఇక నెక్స్ట్ లెవెల్లో సహదేవుడు పడిపోతాడు. అయ్యో తమ్ముడు అని భీముడు అనుకుంటాడు. అనుకోకూడదు భీమా పద అంటాడు ధర్మరాజు. మరి సహదేవుడు ఎంతో గొప్పవాడు కదా, సహదేవుడు ఏం పాపం చేశాడు అన్నయ్య అని చెప్పి భీముడు అడిగినప్పుడు సహదేవుడు భవిష్యవాణి చెప్పగలిగిన వాడు, మీకు ఒక గొప్ప జ్యోతిష్యుడు. కానీ తన యొక్క భవిష్యవాణి అందరికన్నా గొప్పగా ఉంటుంది అనే ఆ గర్వము సహదేవుడిలో ఎప్పుడు ఉండేది. కాబట్టి పండితులను కూడా ప్రశ్నించేవాడు. ఇది తప్పు కదా, నీకన్నా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళని గౌరవించాలి, గర్వముతో చూడకూడదు అని చెప్పి ఆ పాపము సహదేవుడు చేశాడు. కాబట్టి మీకు అతనికి కూడా నరకమే, మనతో పాటు రాలేకపోయాడు. అంటే చూడండి, మీరు అందరినీ సమానంగా చూడాలి, మీకు ఎక్కడా గర్వము అనేది ఉండకూడదు. నెక్స్ట్ లెవెల్లో చూసారనుకోండి, నకులుడికి కూడా ఇదే పరిస్థితే. మళ్ళీ భీముడు ఆ ఇన్వేరియబుల్ క్వశ్చన్ అడుగుతాడు, నకులుడికి ఏమయ్యింది, తను చాలా గొప్ప అందగాడు అని చెప్పి గర్వముతో ఇతను ఎంతో మందిని ఛాలెంజ్ చేసేవాడు. నీ అందము నీదే, అంతేగాని తక్కిన వాళ్ళు అంద వికారంగా ఉన్నారు అని చెప్పి నువ్వు భావించకూడదు. ఈ తప్పు నకులుడు చేశాడు, ఈ పాపము వల్లే నకులుడు కూడా నరకానికి వెళుతున్నాడు. అయ్యో అనుకునే స్టేజ్లో అర్జునుడు కూడా కుప్ప కూలిపోతాడు. అంటే మహావీరుడు అర్జునుడికి కూడా ఇదే పరిస్థితి. మనిషిగా పుట్టి పెరిగి శ్రీకృష్ణుడి యొక్క గైడెన్స్లో ఉండిన అర్జునుడికి కూడా ఇదే స్థితి. సో అప్పుడు ధర్మరాజు ఏం చెప్తాడు అంటే, అర్జునుడు తాను ఒక గొప్ప వీరుడు, కానీ నేను అందరికన్నా గొప్ప వీరుడిని అని చెప్పి పదే పదే అర్జునుడు మాట్లాడేవాడు. ఇది తప్పు. అంటే గర్వము అనేది నీలో ఉంటే ఎంతటి వాడైనా కూడా పతనమైపోతాడు అనే ఒక గొప్ప విషయాన్ని వేదవ్యాసుడు ఈ స్వర్గ ప్రయాణంలో రాశాడని నాకైతే అనిపించింది. మరి మీరు మహాభారతం చదివినప్పుడు అందులో ఉండే ఆ నీతి కథలు మీరు ఎలా తీసుకున్నారో, నాకైతే మాత్రము గర్వము చాలా చాలా ప్రమాదకరమైన విషయము అనేది అర్థమైంది. సో ఇప్పుడు అర్జునుడు గొప్ప వీరుడు అన్న ఆ ఫీలింగ్, ఆ గర్వము, అతను కూడా నరకానికి వెళ్ళిపోతాడు. ఇంతలో భీముడికి కళ్ళు తిరుగుతుంది. అన్నయ్య నాకు కూడా అలాగే అనిపిస్తుంది, మరి నేను ఏ పాపము చేశాను అంటే నువ్వు భోజన ప్రియుడివి, నువ్వు ఎప్పుడూ కూడా ఎంత ఎక్కువ తినాలో అంత ఎక్కువ తింటావు, కానీ ఈ ఆహారాన్ని నలుగురితో పంచుకోవాలి అని చెప్పి నువ్వు ఏ రోజు భావించలేదు. ఈ ఆహారము నాదే అనుకున్నావు తప్ప ఇంకొకళ్ళతో షేర్ చేయాలనుకోలేదు. ఇది నీలో ఉన్న ఒక పాపము, కాబట్టి నువ్వు కూడా నరకానికే వెళతావు అన్నప్పుడు భీముడు కూడా అంటే షేరింగ్ is very important అనే ఒక గొప్ప సందేశాన్ని వేదవ్యాసుడు అక్కడ చెప్తాడు. ఫైనల్గా మీకు మేరు పర్వతము ధర్మరాజు ఎక్కేస్తాడు, అంటే అధిరోహిస్తాడు. వెనుక ఇంకా కుక్క ఉంటుంది, మీకు ఇంద్రుడు వస్తాడు. అద్భుతము ధర్మరాజా, ఈ మానవ దేహముతో స్వర్గానికి వెళ్ళి ఒకే ఒక్కడివి నువ్వే, పద ఈ బంగారు రథము ఎక్కు అని అంటాడు. కానీ ధర్మరాజు ఒప్పుకోడు. నాతో పాటి శునకము ఉంది కదా, అంత కష్టతరమైన ప్రయాణము చేసింది కదా, దీనిని విడిచిపెట్టి నేను ఎలా మీతో స్వర్గానికి రాగలను, ఈ శునకాన్ని కూడా నాతో పాటు తీసుకువెళ్ళవచ్చు అంటే నేను వస్తాను, ఈ బంగారు రథము ఎక్కుతాను అంటే అలా కాదు కదా, ఈ రథము నీ కోసరమే వచ్చింది, ఆ జీవి కోసరము కాదు, కాబట్టి నువ్వు ఎక్కగలిగితే స్వర్గానికి వెళతావు అని ఇంద్రుడు చెప్తాడు. లేదు లేదు, ఈ కుక్క నాతో ఉంటేనే నేను స్వర్గానికి వస్తాను, దీని మీద నాకు అపారమైన జాలి దయా ఉంది, దీనిని ఒంటరిగా వదిలేసి నేను రాలేను అని అన్నప్పుడు ఆ శునకము మీకు యమధర్మరాజుగా మారుతుంది. మారి ధర్మరాజా నువ్వు ఉత్తముడివి, అంటే ధర్మ మార్గములో నివసించే మానవుల్లో నువ్వే అత్యుత్తమమైన వాడివి, పద ఆ శునకము నేనే నీ తండ్రిని, పద స్వర్గానికి వెళదాము అని చెప్పి అలా ధర్మరాజుని వీళ్ళు స్వర్గానికి తీసుకువెళతారు. అంటే తనతో పాటు ఉన్నవాళ్ళు, తనని నమ్ముకున్న వాళ్ళు, వాళ్ళని ఎప్పుడు విడిచిపెట్టకూడదు, ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండాలి అనే ఒక గొప్ప విషయాన్ని వేదవ్యాసుడు ఇలాగే స్వర్గారోహిణి పర్వతానికి వెళుతున్నప్పుడు మేరు సుమేరు పర్వతాలను చూస్తూ మీకు మేరు పర్వతాన్ని అధిరోహించేటప్పుడు ఇలాంటి ఒక అద్భుతమైన వర్ణన మీకు వేదవ్యాసుడు చేశారు. కాబట్టి బద్రీనాథ్ వెళుతున్న వాళ్ళు, మనావ్యాలీ వెళుతున్న వాళ్ళు ఈ విషయాలంతా గుర్తుపెట్టుకోండి. ఆటోమేటిక్గా అక్కడికి వెళుతున్నప్పుడు ఇవన్నీ కూడా, ఈ విషయాలన్నీ కూడా మీ మైండ్లో కూడా పరిగెడతాయి నాకైతే అనిపిస్తుంది. మరి బద్రీనాథ్, సతోపంత్, స్వర్గారోహిణి ఈ యాత్ర మీలో ఎంతమంది చేశారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.